హాయ్ అండి, welcome to Gruhalaxmi Creatives. అందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు. పోలీ పాడ్యం రోజు ఇలా గంగలో దీపాలు వదలడము ఆనవాయితీ కదా. అయితే అలా నదికి వెళ్ళి దీపాలు వదలలేక నేను ఇంట్లోనే వదులుకున్నాను. ఎలా వదులుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ తులసి పూజ, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కింద పసుపుతో అలికి ముగ్గులు పెట్టేసి పసుపు కుంకుమతో అలంకరించి, ఇంట్లో ఒక టబ్బు ఉంటుంది కదా, ఆ టబ్బులోని నీళ్ళు తీసుకొని నిండగా ఆ నీళ్ళల్లో మనము అన్ని నదులు కలిసినట్టుగా భావించి, పవిత్రమైన గంగా నదిగా భావించి పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, అలాగే మొత్తం పువ్వులు వాటర్ నిండగా డెకరేషన్ చేసుకొని, నేను ఇక్కడైతే అరటి డొప్ప తీసుకున్నాను. అక్కడ తమలపాకులు పెట్టి అరటి దొప్పపై దానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టేసి పిండి ప్రమిదలు చేసి పసుపు, కుంకుమ, పువ్వులు వేసి దీపారాధన చేసుకున్న తర్వాత నీళ్ళల్లో వదిలేసేయాలన్నమాట. నీళ్ళల్లో వదిలేసుకొని ఆ గంగామాతకు నమస్కారం చేసుకోవాలి. ఎవరైతే నదికి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు అంటారు కాబట్టి నేను ఇంట్లో చేసుకున్నాను.